ఇటు చూసారా ఫ్రెండ్స్, వాన అయితే బాగా వస్తుంది. మబ్బు ఘోరంగా వచ్చింది. మేమైతే ఇక బట్టలు ఎండేసిర్రు. ఇంకా మా పిల్లలు బట్టలు తీయలే. ఇక వాన అయితే కుమ్మేటట్టు ఉంది. మాది గ్యాస్ సుత అయిపోయింది. పొయ్యి మీద వండుకునుడు. ఇక ఇప్పుడైతే పొయ్యి మీద వంట చేసుకోవాలి. ఇక చూసారా ఎంత మబ్బు ఉన్నదో, ఘోరంగా మబ్బు వచ్చింది. చూడండి ఎలా ఉందో. ఒక్క నిమిషం ఆగండి, పొయ్యి చూస్తా. చూంచేస్తలేదు కదా.